Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం ఏంటంటే బంధాలు, అనుబంధాలు, మానవ సంబంధాలు, చుట్టరికాలు ఎలా కలుపుకెళ్ళాలి, ఎలా వాళ్ళు కలిసి ఉండాలి అంటే ఈ రోజులు ఏమిటవుతుందంటే సొంత తల్లి పిల్లలకి గొడవలు అయ్యే రోజులు వచ్చాయి. అక్క చెల్లెళ్ళు కూడా, ఇదివరకు అక్క చెల్లెళ్ళు దెబ్బలాడుకోవడం తెలియదు, కానీ ఇప్పుడు అక్క చెల్లెళ్ళు దెబ్బలాడుకోవడం, ఒకరి మీద ఒకళ్ళు పగ సాధించుకోవడం, అన్నా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అది చాలా ఫ్యామిలీస్లోని స్ప్లిట్స్ ఎక్కువ వస్తున్నాయి. గొడవలు గొడవలు అనమాట. ఆస్తుల గురించి అవ్వచ్చు, లేకపోతే వాడు బాగా సెటిల్ అయ్యాడు అనవచ్చు, లేకపోతే వాడు ఇంకా ఇది మంచి వాడి పిల్లలు బాగా సెటిల్ అయ్యచ్చు, ఇలా రకరకాలుగా ఏదో ఒక మనస్పర్ధలు వస్తుంటాయి. ఏమిటవుతుంది, ఏదో చిన్న వాదన వస్తుంది మొత్తానికి అందరికీను. ఇప్పుడు ఇద్దరు అక్క చెల్లెళ్ళు అనుకోండి, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒకళ్ళు హై పొజిషన్లో ఉండొచ్చు, ఒకళ్ళు లో పొజిషన్లో ఉండొచ్చు. ఇలా వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా బంధాలను ఎలా కాపాడుకోవాలి, ఏది అన్నదమ్ములతో అయినా అప్పచెల్లితో స్నేహబంధం కూడా, ఈవెన్ స్నేహబంధంతో సహా చెప్తున్నాను. ఎలా కాపాడుకోవాలి, ఎందుకు కాపాడుకోవాలంటే ఇది మన సంఘజీవులం అండి. సంఘంలో అందరితో కలిసి ఉండాలి కంపల్సరీగాను ఉండాలి. కంపల్సరీ అంటే కంపల్సరీ అంటాను నేనైతే, ఎందుకంటే ఒంటరి బతుకు బతుకు కాదు కదా. పూర్వం ఏమనేవారు, బతికినప్పుడు నలుగురితో మంచిగా ఉంటేను నువ్వు పోయేటప్పుడు నలుగురు మోయడానికన్నా పనికొస్తారు అనేవారు. అలాగనే కనీసం అందుకన్నా ఆలోచించాలి. పోనీ అది కాదండి, మీరు ఉన్నంతకాలం ఒంటరిగా ఎంతకని బతుకుతారు, ఏమిటి ఎంజాయ్ చేస్తారు, ఎవరి జీవితంలో ఏమిటుంది ఎంజాయ్ చేయడానికి ఒంటరిగా ఉంటే? ఇప్పుడు ఒక వస్తువు కొనుక్కున్నారు, మీకు ఎవరితో సంబంధ బాంధవ్యాలు లేవు. ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, పోనీ మంచి చీరో లేదా ఓ నగో కొనుక్కున్నాను, ఎవరితో సంబంధ బాంధవ్యాలు లేవు అంటే హలో హలో తప్ప మానసికంగా దగ్గరయ్యే సంబంధ బాంధవ్యాలు ఉండవు. ఉండకపోయేసరికి ఏం చేస్తాం, వస్తువు ఎవరికైనా చూపిస్తాం. ఇప్పుడు వస్తువు అనేది మనం అనుభవిస్తాం కాదన్నాం. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక గొలుసు కొనుక్కున్నాను, నేను అనుభవిస్తాను, కానీ అది నేను వేసుకొని నేను అద్దంలో చూసి ఎంతసేపు అనుభవించగలుగుతాను? మహా అయితే మా హస్బెండ్ చూస్తాడు, మహా అయితే మా పిల్లలు కూడా ఇక్కడ ఇవాళ రేపు ఎవరికి పిల్లలు కూడా దగ్గర ఉండరు కాబట్టి తెలియదు. కానీ మనం 10 మందిలోకి వెళ్తే ఆ గొలుసు వేసుకొని అబ్బాయి ఎంత బాగుందండి, ఇక్కడ కొన్నారండి, ఏమంటారు, అదో ఆనందం వచ్చేస్తుంది, మన మొహంలో గ్లో వచ్చేస్తుంది, మన మొహంలో నవ్వు. అసలు ఆ మొహాన్ని చూస్తే ఆశ్చర్యపోతారు ఎవరన్నాను. మన మొహం మనమే వాళ్ళు ఎవరన్నా అడుగుతున్నప్పుడు అద్దంలో చూసుకుంటే ఎంత ఆనందం వస్తుంది. అంటే నేను గొలుసుతో చెప్పాను, ఒక కష్టమైనా సుఖమైనా పంచుకుందికి ఎన్నో కావాలి. ఇప్పుడు అక్కడ చెప్పాను కదా, అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఉంటారు, ఒక ఆవిడ హై పొజిషన్లో ఉంటుంది, ఒక ఆవిడ మిడిల్ క్లాస్లో ఉంటుంది. అయితే ఈ హై పొజిషన్లో ఉన్న ఆవిడ చిన్న చూపు చూస్తుంది చెల్లెల్ని, అక్క హై పొజిషన్లో ఉందనుకుందాం, చెల్లెలు చిన్న పొజిషన్లో ఉంది, చిన్న చూపు చూస్తుంది. చూసేసరికల్లా ఆవిడకి ఎంతో బాధ అనిపిస్తుంది.
చెల్లెలకి, చీ అక్క ఏంటి ఇలా చేస్తుంది, నేను ఏదో నాకున్నది ఏదో నేను ఉంది కదా, నేనేం తక్కువ చేయట్లేదు కదా, వచ్చినప్పుడు వాళ్ళకి మర్యాదలు చేస్తున్నా ఇది అది అనుకుంటుంది. కానీ అక్క కూడా, అక్క కానీ బావ కానీ వీళ్ళ ఇంటికి రావడానికి చిరాకు, ఎప్పుడో తప్పదురా నాయన అని వెళ్తారు. వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళ ఇల్లు ఇలా ఉంటుంది, వాళ్ళ ఇల్లు, నువ్వు ముందు నుంచి నువ్వు ఎక్కడి నుంచి వచ్చి, నువ్వు అక్క చెల్లి ఒకే ఇంటి నుంచి వచ్చారు కదా, నీకది ఉంది నీకది ఉంది, అంతేగాని అలా అనుకొని ఏం సరే అలా అనుకుంటుంది. ఈవిడ వెళ్ళదు ఆవిడ వెళ్ళదు, మనస్పర్ధలు వచ్చేస్తాయి, దూరం అవుతుంది. ఏదో అవసరం పడింది ఎవరికి, అక్కకి అవసరం పడింది, చెల్లికి కాదు అక్కకి అవసరం పడింది. చెల్లికి ఫోన్ చేయాలంటేనో రావాలంటేనో మొహం చెల్లదు కదా, ఇంట్లో కూర్చుంటుంది, బాధపడిపోతుంటుంది, అయ్యో నా చెల్లిని ఏం చేశాను, పోనీ అన్నీ అయిపోయింది గతం కథ అనుకొని పోనీ చెల్లెలు ఇంటికి వెళ్ళి, చెల్లి నా వల్ల తప్పు అయిపోయింది రావే నువ్వు నేను ఇలాగైంది నా ప్రాబ్లం ఇది నా ఇదే అని కష్టం సుఖం చెప్పుకొని చెల్లెలతో ఉంటే ఎంత హాయిగా ఉంటుంది. అప్పుడు కూడా ఈగో తగ్గరండి, చాలామంది చాలా గర్వంగా ఉంటారు. నా డబ్బు ఉంది, డబ్బు వచ్చి ఎవరికేం చేస్తుందండి, నాకు డబ్బు ఉంది, నా డబ్బుతో నేను ఏమన్నా చేయగలను అనుకుంటారు. డబ్బు ఎవ్వరికీ డబ్బు అంటే అవసరానికి ఏదో కొన్ని ఖర్చులు పెట్టడం తప్పితే మానసికంగా డబ్బు ఏమీ సంతోషాన్ని ఇవ్వదండి. డబ్బు అనేది మానసికంగా సంతోషాన్ని ఇవ్వదు. ఎంత డబ్బుండి మానసికంగా సంతోషం లేనప్పుడు నీకు ఇంకా వేస్ట్ బతకడం కూడా. ఒంటరి బతుకులు బతకడం, పెద్ద పెద్ద బంగళాలు నేను చూస్తాను కదా, పెద్ద పెద్ద బంగళాలు ఉంటాయి మా ఇళ్ళ వైపు, అందరూ ఎంతమంది ఉంటారో తెలీదు. ఈ ఇంటి ముందు ఒక 200-300 గజ అడుగులు జాగా ఉంటుంది, ఇంటి చుట్టూ ఇంత జాగా ఉంటుంది. మనుషులతో సంబంధాలు పెట్టుకోరు. కానీ అంటే వాళ్ళకున్నాయేమో సరే నాకు తెలీదు. ఎవరైనా కూడా ఇవాళ రేపు పెట్స్, కుక్కలు, కుక్క పిల్లలు, కుక్కలు పెంచుకోవడం ఇవన్నీ పెంచుకుంటారు. ఆ పెంచుకునేది మీరు చక్కగా మనుషులతో సంబంధ బాంధవ్యాలు పెంచుకొని ఏమన్నా కష్టం వచ్చినా సుఖం వచ్చినా వాళ్ళతో షేర్ చేసుకుంటూ వాళ్ళతో ఆనందంగా ఉంటేనండి ఆ మానసిక ఉల్లాసం వేరేగా ఉంటుంది. లేదు మీరే నాకు ఎవడికి వారే ఏమనో తీరే అనుకుని ఉండిపోయారు అనుకోండి, ఇంకా మీ జీవితంలో అనుభవించింది ఏమిటో చెప్పండి ఎవరైనా. ఎంతసేపు నీ ఫ్యామిలీ నువ్వు గిరిగీసుకొని ఉండడం కాదు, దూరం వాళ్ళతో, దగ్గర వాళ్ళతో, లేదా ఫ్రెండ్స్తో కూడా అండి చాలామంది తొందరగా గొడవలు తెచ్చుకుంటారు. ఏవో మాట మాట వస్తాయి, వెనకనుకోవచ్చు ముందనుకోవచ్చు, కానీ అడ్జస్ట్ అవ్వడం అనేది నేర్చుకోవాలి. కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారండి, ఒక గ్రూపులా అవుతారు, వాళ్ళ అహంకారాలు చూపిస్తారు, యువతల వాళ్ళు చిన్న చూపు చూస్తారు, ఎన్నో రకాల మాటలు అంటారు. అన్నప్పుడు కూడా ఈ చిన్న చూపు చూసిన వాళ్ళు కామ్గా ఉంటే ఎప్పటికప్పుడు వాళ్ళలో రియలైజేషన్ వస్తుంది, ఫ్రెండ్స్ మళ్ళీ కలుస్తారు. ఒకవేళ ఫ్రెండ్స్ కలవకపోయినా ఈ ఫ్రెండ్ అయితే కొత్త ఫ్రెండ్ వస్తారు. కానీ రక్త సంబంధికులు వదులుకుంటే ఎవరండి రక్త సంబంధికులు? మళ్ళీ ఆ తల్లిదండ్రుల తర్వాత అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, ఇటు మనకైనా ఇటు హస్బెండ్కి ఉన్న వాళ్ళతోటైనా రిలేషన్షిప్ అనేది మెయింటైన్ చెయ్యాలి. ఇప్పుడు ఎన్నో తప్పులు వాళ్ళలోనే ఉంటాయి, మనలోనే ఉంటాయి. మన తప్పులన్నీ మనకి రైట్ రైట్ అనుకుంటాం, వాళ్ళ తప్పులన్నీ ఇంటూ పెట్టుకుంటూ వెళ్తాం. ఏ నువ్వు చేసిన తప్పే వాళ్ళు చేస్తున్నా నువ్వు ఎందుకు అనుకోకూడదు?
లేదా వాళ్ళు పోన్లే వాడు చేస్తే చేశారు మనం సర్దుకుపోయాం అనుకోండి, మనకి నలుగురు మనుషులు ఉంటారు, ఎంత ఆనందంగా ఉంటుందండి. నలుగురితో కలిసి మాట్లాడిన రోజున మన బాడీ కానీ మన మొహం కానీ మన ఇల్లు కానీ ఎంత వైబ్రేషన్స్ ఎంత బాగుంటాయో. ఇంట్లో చూడండి 10 మంది వచ్చి వెళ్ళి నవ్వుకుంటూ మాట్లాడి వాళ్ళకి తినడానికి పెట్టామనుకోండి తింటారు, లేదా తాగడానికి ఇచ్చాము, లేదు ఏమీ లేదు, వాళ్ళతో గలగలగల మాట్లాడుతూ నవ్వుతూ వచ్చి 10 మంది వచ్చి మాట్లాడి వెళ్ళిపోతే ఫ్రెండ్స్ అయ్యేది చుట్టాలయ్యేది. ఆ ఇంట్లో ఆ వైబ్రేషన్సే మీకు తెలిసిపోతాయి. అబ్జర్వ్ చేయండి మీరు ఎప్పుడైనాను, ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుందంటే పాజిటివ్ వైబ్రేషన్స్ చాలా బాగుంటాయి. మీరు ఒంటరిగా ఒక్కళ్ళో ఇద్దరు భార్య భర్త ఉంటారు. ఇవాళ రేపు ముఖ్యంగా ఎవరు ఇద్దరు ఉంటే ఏమిటి, ఎవరి ఫోను వాళ్ళకి, ఎవరి గది వాళ్ళకి, ఎవరు గరికిపాటు అయినట్టు భార్యాభర్తలు కూడా ఒక గదిలో కూర్చొని మాట్లాడుకోము. ఎందుకు గొడవలు అవుతాయి, లేదంటే మాటలు కూడా ఏముంటాయి, ఇంత వయసు వచ్చింది పెద్దవాళ్ళం అయిన తర్వాత మాటలు కూడా ఉండవు. చిన్నప్పుడు అంటే కష్టం సుఖం ఏదో సంపాదన వస్తుందో, లేకపోతే పిల్లలు చదివించడమో పిల్లలు పెళ్లి చేయడం ఇవన్నీ ఆలోచించి, ఇప్పుడు ఏమీ లేదు. ఇన్ కేస్ పిల్లలు చదివించాలి, పిల్లల్ని పెళ్ళిళ్ళు చేయాలన్నా కూడానండి, మీ అక్క చెల్లెళ్ళతోటి అన్నదమ్ములతో అనుబంధం ఉందనుకోండి, పెళ్లి సంబంధాలకు వెళ్ళినప్పుడు నాలుగు ఎంక్వైరీ చేయొచ్చు. అన్నయ్య నా కొడుకు ఇలా పెళ్లి సంబంధం వచ్చింది, నా కూతురికి సంబంధం చేస్తున్నాను, వీళ్ళు మంచివాళ్ళు అంటావా, నీకు ఏమైనా వీళ్ళు తెలిసిన పలానా ఊర్లో ఉన్నారా, నా కూతురు అక్కడికి వెళ్తే సుఖపడగలదా అన్నయ్య లేకపోతే అక్క అనో అడిగామనుకోండి, అన్ననో అక్కనో తమ్ముడో ఎవనో, వాళ్ళు అంటారు వాడు మాకు తెలుసు మంచివాళ్ళు కాదు, లేదా మంచివాడు ఈ నీకు అనుమానం అక్కర్లేదు, లేదా ఎంక్వైరీ చేద్దాము నా ఫ్రెండ్ ఉన్నాడు, మా చుట్టం ఉన్నాడు, ఏదో వాడికి తెలిసిన వాళ్ళు ఫోన్లు చేసి ఎంక్వైరీ చేస్తారు. చక్కగా మన పిల్ల పెళ్లి సెటిల్ అవుతుంది. చక్కగా పెళ్లి చేసేటప్పుడు 10 మంది మన ఇంటికి వస్తారు, ఎంతో అంగరంగ వైభవంగా పెళ్ళిళ్ళు చేస్తే ఆ మానసిక ఆనందం వేరు. లేదు మనకి మనమే పెళ్లి సంబంధం చూసేసుకుని వాళ్ళకి చెప్పొద్దు వీళ్ళకి చెప్పొద్దు, కొంతమంది చెప్తారండి మా అమ్మాయిని ఇస్తున్నాడు మీకు, మేము మా వాళ్ళకి ఎవరికి చెప్పకండి, పెళ్ళిళ్ళు అప్పటికప్పుడు అన్నీ అయిన తర్వాత చెప్తారులేండి అని కొంతమంది చెప్తూ ఉంటారు. అలా చెప్పుకున్నప్పుడు అండి, అలా నాకు ఒక ఎక్స్పీరియన్స్ అనమాట అది. అలాగే చెప్పొద్దు అని అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు నలుగురు ఉన్నారు. ఒక తమ్ముడు కూతురికి పెళ్ళి అవుతుంది. తమ్ముడు కూతురు పెళ్ళి అవుతుంటేనేమోని ఒక అది మధ్యవర్తి, వాళ్ళ అక్క చెల్లెలు ఎవరు మధ్యవర్తి సంబంధం చూసింది, పెళ్లి కుదిరిపోయింది. పెళ్లి కుదిరిపోయిన తర్వాత మగ పెళ్లి వారికి ఏం చెప్పిందంటే, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మా అక్క చెల్లెలు కానీ మా అన్నదమ్ములు కానీ సంబంధం గురించి ఇప్పటి నుంచి చెప్పకు, అన్నీ అయ్యాక అప్పుడు చెప్దామని. సరే అనుకున్నారు, అయిపోయింది. పెళ్ళి చేసేసారు, అయిపోయింది. ఇంత చేస్తే అబ్బాయి ఏమో హ్యాండిక్యాప్డ్ వాడు. పెళ్లి చూపులకు వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఎవరూ చూసుకోలేదు. అంటే హడావిడి, ఇంకెవ్వరికీ చెప్పకుండా మంచి సంబంధం, కోట్ల ఆస్తులు, కోట్లు కోట్లు ఏంటి, బంగళాలు బంగళాలు ఇన్ని ఉన్నాయి కదా, పిల్ల వెళ్ళిపోతే సుఖపడిపోతుంది మన పిల్ల, ఏ మా పిల్లకి ఎంత అదృష్టం అంత అదృష్టం అని అందరూ విరవేగిపోయారు, అయిపోయింది. ఆ పిల్లాడు హ్యాండిక్యాప్డ్, మాట రాదు సరిగ్గాను. ఆ పెళ్లి మాటలో ఏదో కొంచెం నవ్వి ఊరుకున్నట్ట అయిపోయింది, మాట రాదు, తినలేడు, ఏవి అన్ని రకాల ఎన్ని అవకతవకలున్నాయో అన్నీ ఉన్నాయి. అదే నువ్వు నలుగురితో చెప్పుకొని అది అన్నదమ్ములు అప్పచెల్లెలు పిలిచి చక్కగా నలుగురితో పిలిచి చూపించి కూర్చోపెట్టి, ఈ సంబంధం చూశాను, ఇగో రా నువ్వు కూడా పెళ్లి కొడుకుని చూడు. ఎందుకంటే పూర్వం పెళ్లి చూపులు 10 మంది ఎందుకు వెళ్ళేవారు, ఇలాంటి అన్నీ అబ్జర్వ్ చేయడానికే వెళ్ళేవారు.
తెలిసిన మా చిన్నప్పుడు ఎంతమంది వచ్చేవారండి పెళ్లి చూపులకి. పెళ్లి చూపులు నా పెళ్లి చూపుల ఎక్స్పీరియన్స్ కూడా మీకు చెప్తాను తర్వాత. ఇది ఇలాగ చేస్తే నేను నువ్వు రహస్యంగా చేసావు, ఇదే పిల్లడికి రహస్యంగా చేయబట్టి కదా ఆ పిల్ల జీవితం అంతా పాడైపోయింది. ఓసారి నువ్వు పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ పిల్లని నువ్వు ఇంటికి తీసుకొచ్చేసినా ఏమిటి సుఖం? కొంచెం మంచి ఫ్యామిలీ అందరూ తీసుకొచ్చేస్తే అందరూ ఏమనుకుంటారో భయం. ఆ పిల్ల అక్కడ అడ్జస్ట్ అవుతుంది, ఈ పిల్ల తల్లిదండ్రికి మనశ్శాంతి లేదు. ఏమిటి అదే నువ్వు నలుగురితో సత్సంబంధాలు పెట్టుకొని అన్నదమ్ములతోటి, అప్పచెల్లెలతోటి, లేదా ఫ్రెండ్స్ తోటి, ఎవరితోటన్నా చక్కగా సత్సంబంధాలు పెట్టుకొని, ఇదిగో ఇది ఇలా చేస్తున్నాను, ఈ మంచి సంబంధమైనా మీ ఎవరికైనా తెలిసినా కొంచెం ఎంక్వైరీ చేస్తే నీకు ఈ సంబంధం అవ్వకపోను కదా. అంతకు తగ్గ కొంత వాళ్ళకు వస్తారు, మీకు మంచి సంబంధం వచ్చింది కదా, మీకు మనశ్శాంతి జీవితాంతం ఉంటుంది కదా, పిల్ల ఎంత సుఖపడుతుంది కదా. ఇవన్నీ ఆలోచించాలి. అంటే చూసారా, సత్సంబంధాలు ఉండడం వల్ల పెళ్లి సంబంధాలు కూడా ఎంత గట్టిపడతాయని ఇలా చెప్పుకుంటూ వెళ్తేనండి. ఒక పెళ్లి సంబంధాలే కదండి, ఒక చదువుకి మనం ఒక దగ్గర చదువుకు పంపించాలి పిల్లని. అక్కడ మా ఎవరో మనకి ఇన్నాళ్ళు ఎవరు అవసరం మనకి లేదు, మా పిల్లడు హేమా హేమి బాగా చదివిస్తాడు, వాడు ఎక్కడికైనా వెళ్ళి బతుకుతాడు. అక్కడికి వెళ్ళాక ఏ అమెరికా లాంటి ఊర్లోకో వాడికి సరైన నీడ దొరకదు. అప్పుడు అక్కడ నీకు చాలామంది ఉంటారు. అప్పుడు నువ్వు ఫోన్ చేసావనుకో, ఫోన్ చేస్తే వాళ్ళు ఏమన్నా ఫోన్ ఎత్తుతారా? ఎత్తినా నీకు చేస్తారా? చెయ్యరు. నీ అవసరం ఉన్నప్పుడేమో మా అమ్మాయి అక్కడ ఉందండి, పెళ్లి సంబంధము చూస్తూ ఉద్యోగం వచ్చింది, ఫలానా ఊరు వెళుతోంది, కొంచెం ఏమన్నా చూడగలరా అంటే ఎవరు కొంచెం మంచి వాళ్ళు ఉంటే చూస్తారు. అవసరం తీరిపోయాక ఆ పిల్ల కూడా ఇంట్లోంచి చెడిపోతుంది, ఆ పిల్ల కూడా ఎవరితోటి మాట్లాడదు, వీళ్ళతోటి ఉన్న ఊర్లో ఎవరైతే నేను చేరదీశారో వాళ్ళతో మాట్లాడదు, ఆ తల్లిదండ్రులు అంతకన్నా మాట్లాడరు, గర్వాలు వాళ్ళకి చేస్తారనుకోండి, చేసారనుకోండి, ఇవన్నీ అనుకోవడమే. ఈ పిల్ల ఒంటరిది అయిపోయి దేశం కానీ దేశంలో ఒంటరిది అయిపోతుంది. రేపొద్దున ఆ పిల్లకి ఏమైనా ఎవరి దిక్కు? నీ అన్నవాళ్ళు అక్కడ 10 మందితో నువ్వు మంచిగా ఉన్నారు, అక్కడ ఉన్నారని తెలిసినప్పుడు వాళ్ళతో మంచిగా ఉండి సత్సంబాలు పెంచుకుంటే నీ కూతురు జీవితం కూడా సుఖంగా ఉంటుంది కదా. రేపొద్దున నీ కూతురికి అక్కడిచ్చి అక్కడ ఎవరినో ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు, లేకపోతే నీ కొడుకుని అక్కడ కొడుకు అనుకో, కూతురు కాకపోతే కొడుకు, అక్కడ సంబంధం అక్కడ ఎవరో అమ్మాయి ఉంది, అమ్మాయి నుంచి నా కొడుకు నీ కొడుకు పెళ్లి చేద్దామండి. అమ్మాయి ఎలాంటిదో ఎంక్వైరీ చేయాలండి. ఈ అబ్బాయి వల్ల ఎవరికి తెలుస్తుంది? ఈ అబ్బాయికి నీ చుట్టాలకి చెప్పావు అనుకోండి, ఎన్నో రకాలుగా ఎంక్వైరీలు అక్కడ కూడా చెయ్యొచ్చు, చేసి పెళ్లి చేస్తారు. ఇలాగేనండి ప్రతి దాంట్లో చదువుకు వెళ్ళినప్పుడైనా కానీ, ఒక ఉద్యోగానికి వెళ్ళినప్పుడైనా కానీ, ఎవరితో లేదు ఏమైనా సంఘ జీవనం మనం అందరితో కలిసిమెలిసి ఇరుగు పొరుగు వాళ్ళతోటి అలాగని రాసుకొని పూసుకొని అతిగా వెళ్ళిపోయి దెబ్బలాడేసుకొని మళ్ళీ మొహాలు మార్చుకొని మళ్ళీ కలవకుండా కాకుండా సత్సంబంధాలు పెంచుకుంటూ అందరితోటి సంబంధం ఉండాలి, అందరితో కలిసినట్టు ఉండాలి, కలవనట్టు ఉండాలి. అదేమిటండి అనొచ్చు, అంటే ఉండాలి, ఎంత లిమిట్లో ఉండాలో అంత లిమిట్లో ఉండాలి, అతిగా పోకూడదు అనమాట. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్న సత్సంబంధాల గురించి. మళ్ళీ ఇంకా చాలా చాలా ఉంది, మరోసారి మళ్ళీ దీని గురించి మాట్లాడుకుందాం. అలాగే మనం మంచి ఆలోచనలకు వెళ్దాం. చలో, మరి మంచి ఆలోచన అంటే మాటలు చెప్పేవాడి దగ్గరికి తాత్కాలికంగా జనం చేస్తారు, మనం మాట్లాడుతుంటే. అదే కష్టపడే వాళ్ళ దగ్గరికి విజయం దానంతటా అదే వెళ్ళి వరిస్తుందండి. అవును కదా? Thank you అండి. వీడియో అంతా చూసి మానవ బంధాలు, సంబంధాలు, బంధుత్వాలు ఎలా పెంచుకోవాలో చెప్పాను. ఇంకా చాలా ఉంది చెప్పాలంటే, పెద్ద పెద్ద వీడియోలు అయితే మళ్ళీ మరోసారి దీని గురించి చెప్తాను. ఓకేనా? Thank you, bye.